గ్రాండ్ పేరెంట్స్ దినోత్సవ సంబరాలు గౌతమ్ మోడల్ స్కూల్ జనగామలో ఘనంగా నిర్వహించామని ప్రిన్సిపాల్ మహ్మద్ అహ్మద్ తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదువుతున్న విద్యార్థులచే డ్యాన్సులు, స్కిట్స్, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల డైరెక్టర్ మోతే సురేందర్ రెడ్డి, ఫకీర్ యాదగిరి రెడ్డి, ఎక్కలదేవి మోహనకృష్ణ భార్గవ్, విహెచ్పి జనగామ అధ్యక్షులు హాజరయ్యారు.
పిల్లలకు అమ్మ నాన్నలతో పాటు అమ్మమ్మ, నానమ్మ, తాతల పట్ల మంచి ప్రేమ, అనురాగాలు, సత్సంబంధాలు, సత్ప్రవర్తన కలిగి ఉండాలని, కుటుంబంలో, సమాజంలో మంచి విలువలతో బతకాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బంధువులారా, ఈరోజు మన గౌతమ్ మోడల్ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం యొక్క లక్ష్యము, స్వరూపము మనందరికి కూడా ఒక నాటకం ద్వారా మనకు తెలియజేశారు. తల్లిదండ్రులకి వారి యొక్క పిల్లలకి మధ్య కరువవుతున్న ఆప్యాయతలు, అనుబంధాలు, ప్రేమ, అనురాగాలు, ఆత్మీయత వంటి భావాలని మనము ఏ విధంగా దూరం చేసుకుంటూ ఉన్నాం, మన విలువలని, గౌరవాలని, మన సంస్కృతులని ఏ విధంగా మనం కోల్పోతూ ఉన్నాము, తద్వారా మనము ఏం సాధిస్తున్నామన్న విషయాన్ని మనకు ఒక నాటిక ద్వారా చూపించారు. మనకి మన పిల్లలు, అతి చిన్న పిల్లలు, ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ, ప్రైమరీ పిల్లలు, వాళ్ళు డ్యాన్స్ చేయగానే ఎంతో సంతోషపడ్డారు. అమ్మమ్మ కావచ్చు, నాన్నమ్మ కావచ్చు, తాతలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వచ్చి వారితో ఫోటోలు కూడా దిగారు. ఈ ఆనందం అంతా కూడా మనకు తాత్కాలికం. ఒక రోజు గుర్తుంటుంది, ఒక రెండు రోజులు గుర్తుంటుంది, మూడు రోజులు గుర్తుంటుంది. కాకపోతే ఆ ఫోటో చూసినప్పుడు మనకు గుర్తుంటుంది. కానీ ఇది గొప్ప విషయం ఏమి కాదు, సాధించిన విషయం అసలైతే కాదు. మన పిల్లలు కూడా మనం అనుకరించడం ద్వారా.